నమస్తే, నా పేరు Naganna. నేను bioseed కంపెనీలో మరి టెరిటరీ మేనేజర్గా రాయదుర్గం హెడ్ క్వార్టర్లో నేను పనిచేస్తున్నాను. ఈరోజు అనంతపురం జిల్లా మరి రాయదుర్గం తాలూకా మరి గోపులాపురం అనే విలేజ్లో మరి బయోసీడ్ మొక్కజొన్న 9636 పంటపై క్షేత్ర ప్రదర్శనను మరి చూపించడం జరుగుతుంది. ఈ దేశాల్లో మరి ప్రపంచంలో మొక్కజొన్న పంటను విరివిగా సాగు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మరి మొక్కజొన్న రకాల్లో చాలా రకాలు ఉన్నాయి. బయోసీడ్లో కూడా మరి అనేక రకాలు ఉన్నాయి. ఈ బయోసీడ్లో మరి 9636 అనేటువంటి మొక్కజొన్న మరి రైతుకు ఏ విధంగా విత్తనాన్ని ఎంత పెట్టుకోవాలి, మరి అలాగే ఈ బయోసీడ్లు 9636 యొక్క మరి ప్రత్యేకత ఏమి అనే విషయాలను మీకు నేను వివరిస్తాను. బయోసీడ్ మరి 9636 అనే మొక్కజొన్న ఎకరాకు వచ్చేసి సరాసరి 8 నుంచి మరి 12 కేజీల విత్తనాన్ని రైతులు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. మరి అలాగే 8 కేజీలు విత్తనము మరి రైతులు మొదటగా కొందరు సాలుకు సాలుకు మధ్యగా మరి 2 అడుగుల దూరము తో విత్తుకున్నప్పుడు మొక్కకు మొక్కకు 8 నుంచి 10 ఇంచులు మరి విత్తుకున్నప్పుడు 8 కేజీల విత్తనము మళ్ళీ రైతులకు నాటుకోవాల్సి ఉంటుంది. కొందరు రాయదుర్గం ప్రాంతంలో మరి ఈ ప్రాంతంలో నీటి ఎద్దడి ఉండడం వలన రైతులంతా కూడా మరి డ్రిప్ కింద మరి సాగు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ డ్రిప్ కింద సాగు చేసినప్పుడు 2.5 ప్యాకెట్ అంటే 10 కేజీల నుంచి 12 కేజీల విత్తనాన్ని మళ్ళీ రైతులు విత్తుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సాలుకు సాలుకు వచ్చేసి 3 అడుగుల విస్తీర్ణంతో వాళ్ళు ఇరుప్రక్కల అంటే డ్రిప్ పద్ధతిలో జంట సాళ్ళు అంటే డ్రిప్కు ఇరువైపులా పెట్టుకోవడం వలన విత్తనం అనేది 10 నుంచి 12 కేజీల విత్తనము మరి రైతులకు అవసరమై ఉంటుంది. మీరు ఆ విధంగా 10 కేజీల నుంచి 12 కేజీల విత్తనాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక రైతు చేయాల్సింది ఏంటంటే నేలను దుక్కి దున్నిన తర్వాత బాగా పొలాన్ని ఎండ కాలే విధంగా చేసుకోవాలి. దుక్కి దున్ని వదిలేస్తే భూమిలో ఉన్నటువంటి కొన్ని హానికరమైనటువంటి కీటకాలు ఆ ఎండకు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటగా రైతు చేయవలసినటువంటి విషయం ఏంటంటే నేలను బాగా ఎండాకాలంలో దుక్కి దున్ని వదిలేసేయాలి. తర్వాత మనం ఎద పెట్టుకున్న తర్వాత మన రైతు మొదటగా సాలును మనము తోలుకొని ఎకరాకు 8 నుంచి 12 కేజీల విత్తనాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా మొదటగా నేలలో రైతు మొదటగా చేయాల్సినటువంటి విషయం ఏంటంటే ఎకరాకు వచ్చేసి ఒక బస్తా డిఏపి అనే ఎరువును భూమిలో దుక్కిలో విత్తుకోవాల్సి ఉంటుంది మొదటిసారి. అలాగే ఈ డిఏపితో పాటుగా ఎకరాకు ఒక 10 కేజీల జింక్ సల్ఫేట్ను కూడా మరి ఆ డిఏపితో పాటుగా రైతు విత్తుకోవాల్సి ఉంటుంది. ఈ డిఏపి అనేది భాస్వరం ఎరువు ఎక్కువగా ఉండడం వల్ల అది రైతు దుక్కిలో వేసుకుంటే వేర్లు బాగా రావడానికి, అలాగే మొక్క దృఢంగా రావడానికి ఈ భాస్వరం అనే ఎరువు రైతు కంపల్సరీగా మరి మొదటగా దుక్కిలో వేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే జింక్ సల్ఫేట్ వేసుకోవడం వలన ఉపయోగం ఏంటంటే రైతు వేసినటువంటి ఎరువును ఆ మొక్కకు జింక్ అంది ఇవ్వడం వలన మొక్క బలంగా తయారవుతూ మొక్క ఆరోగ్యంగా పెరగడానికి చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే వేసిన తరువాత మరి నెల రోజుల తర్వాత మరి నెల రోజుల వరకు మొక్కజొన్నలో కలుపు లేకుండా రైతులు మరి చూసుకోవాల్సి ఉంటుంది. మొదటగా విత్తనము నాటిన తర్వాత రైతులు కలుపు రాకుండా అట్రాజిన్ అనేటువంటి మందును మరి స్ప్రే చేసుకోవడం వల్ల 3 రోజుల లోపల ఆ మందును స్ప్రే చేసుకోవడం వల్ల కలుపు లేకుండా మనము మొక్కజొన్న పంటను మరి కలుపు లేకుండా నివారించుకోవచ్చు. ఆ మీదటగా మనకు నెల వరకు కలుపు లేకుండా మొక్కజొన్న పంటలో మరి మనము కలుపు లేకుండా చూసుకోవాల్సింది చాలా అవసరం ఉంటుంది. మొక్కజొన్నలో కలుపు లేకుండా చూసుకోవడం వలన మనకు మొక్క బలంగా, కలుపు ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే మొక్క బలంగా రాకపోవడము, కలుపు ఉండడం వలన మొక్కజొన్నకు హానికరం చేసేటువంటి పురుగులు ఉధృతి ఎక్కువ కావడం ఉంటుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఒక నెల వరకు 30 రోజుల వరకు కలుపు లేకుండా చూసుకోవాలి. ఆ 30 రోజుల తర్వాత మరి రెండవ దఫాగా రైతులకు మరి యూరియాను మరి కాంప్లెక్స్ ఎరువును రెండవసారి ఎకరాకు ఒక బస్తా యూరియాను ఒక బస్తా కాంప్లెక్స్ను వేసుకోవాల్సి ఉంటుంది. 55 రోజుల తర్వాత సులంగి దశలో ఒక యూరియా బస్తాను ఒక పొటాష్ బస్తాను మూడవసారిగా ఎరువును వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ యూరియా యూరియా పొటాష్ వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కంకి సైజు మనకు బాగా రావడానికి ఉపయోగపడుతుంది. గింజ కలర్ రావడానికి, గింజ నాణ్యత రావడానికి ఆ యూరియా పొటాష్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది మనకి. అలాగే గమనించండి, పురుగు ఉధృతి మనకు కనపడినప్పుడు వెంటనే మనకి మార్కెట్లో దొరికేటువంటి పురుగు మందులు పిచికారీ చేసుకోవాల్సి ఎంతైనా అవసరం ఉంది. ఇప్పుడు ఈ బయోసీడ్ 9636 మరి ప్రత్యేకత ఏంటంటే ఆకుమచ్చ తెగుళ్ళను కానీ ఎండు తెగుళ్ళను కానీ సమర్థవంతంగా తట్టుకుంటుంది. అలాగే నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. అలాగే చూడండి, గమనించండి, ఇది దృఢమైనటువంటి కాండం కలిగి బలమైనటువంటి వేరు వ్యవస్థను కలిగి ఉంటుంది. చూడండి, కనుపు కనుపుకు మధ్య కూడా చూడండి, గమనించండి, స్టెమ్ చూడండి, ఇది కోతకు సిద్ధమైంది, అంటే హార్వెస్టింగ్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు మనకు దాదాపుగా 110 రోజుల స్టాండింగ్ క్రాప్ ఇది. ఇప్పుడు చూడు, గమనించండి ఎంత పచ్చదనంతో ఉంది మొక్క. ఈ కాండం బలమైనటువంటి పచ్చదనంతో ఉండడం వల్ల మనకి ఇది రోగాలను తట్టుకుంటుంది అనేది మనకు అర్థమవుతుంది. అలాగే ఇది మొక్క కూడా ఏమవుతుందంటే 8 అడుగుల దాకా ఇది క్రాప్ మనకు పెరుగుతూ ఉంది. అలాగే గమనించండి, కంకి సైజు కూడా చూడండి, యూనిఫామ్గా మనకి కంకి ఇక్కడ కనపడుతుంది. అలాగే కంకి చూడండి, ఇక్కడ గింజ కూడా కింది నుంచి పై కొనదాకా మనకు టిప్ ఫీలింగ్ అంటారు దీన్ని. గమనించండి, ఇట్లా టిప్ ఫీలింగ్ అంటారు. ఇది కంపల్సరీగా ఈ బయోసీడ్ 9636లో మనకి ఇది ఖచ్చితంగా ఉంటుంది. మనకి గింజ కింది నుంచి పై కొనదాకా నిండుకొని ఉంటుంది.
అలాగే గమనించండి, మంచి నారింజ రంగు ఉంటుంది. మార్కెట్లో కూడా మనకి ఒక 10 రూపాయలు రైతుకు అదనంగా మరి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ మొక్కజొన్న తీసుకొని పంట తీసుకొని వెళ్ళినప్పుడు రైతులకు ఒక 10 రూపాయలు అదనంగా మనకి మరి క్వింటాలకు రావడం జరుగుతుంది. అలాగే గమనించండి, ఎక్కడ కానీ డిసీజ్ లేదు మనకి. చూడండి, ఆకుమచ్చ తెగులు అనేది లేదు. ఇప్పటి కోతకు సిద్ధమైంది, అయినా కోత పచ్చదనం, మొక్క పచ్చదనంతో ఉంది చివరి వరకు. ఇది గమనించండి. దీనిలో ఉన్నటువంటి ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఎండు తెగులు కాదు తట్టుకోవడమే కాకుండా అలాగే పురుగు ఉధృతిని కూడా తట్టుకుంటుంది మనకు కత్తెర పురుగు అనేది. ఎందుకంటే ఇది ఆకు అనేది నూగుంటుంది, ఆకు రఫ్గా ఉండడం వల్ల మనకు పురుగు ఉధృతి కూడా కొద్దిగా తక్కువగా ఉంటుంది. మిగతా కంపెనీ మొక్కజొన్న రకాలతో పోల్చుకుంటే ఈ బయోసీడ్ 96లో పురుగు ఉధృతిని కూడా తట్టుకుంటుంది. అలాగే గమనించండి, ఇది ఇట్లా మూసుకొని ఉండడం వలన ఈ కవరు మనకి వర్షాలకు కానీ పురుగు కానీ ఎక్కువ డ్యామేజ్ చేయకుండా ఉండడానికి కూడా ఇది మనకు కవరింగ్ అనేది మరి మొక్కజొన్నలో మనం ప్రత్యేకంగా చూడొచ్చు ఇది. అలాగే గమనించండి, ఇది ఫ్లెక్సిబిలిటీ అంటే ఇది వర్షాలకు ఈదురుగాలులకు తట్టుకొని నిలబడుతుంది. చూడండి, ఇట్లా ఇది ఫ్లెక్సిబిలిటీ, ఇట్లా గాలులకు ఇట్లా చూడండి మళ్ళీ యథాస్థానంలో ఇది మొక్క నిలబడుతుంది. అంటే ఏ వర్షాలు వచ్చినా గాలులు వచ్చినా కూడా ఇది స్టెబిలిటీ అంటే దృఢంగా బలంగా నిలబడి మరి ఉండడం వలన రైతుకు కూడా మరి నష్టం కాకుండా మరి మొక్కజొన్న ఇది 96-36 అనేది ఇదొక ప్రత్యేకత మనం దీనిలో చూడవచ్చు. మనం ఒకనొక పరిస్థితిలో మరి వర్షాలు ఎక్కువైనప్పుడు లోతట్టు ప్రాంతాల్లో మరి రైతులు సాగు చేయడం జరుగుతూ ఉంది. ఆ ప్రాంతంలో మరి నీరు నిల్వ ఉన్నప్పుడు కూడా ఆ నీటి వరువను కూడా తట్టుకొని నిలబడుతుంది. ఇది ఆ నీటి శాతాన్ని కూడా తట్టుకొని మొక్క ఎండిపోకుండా పచ్చదనంతో మరి అలాగే నిలబడి ఉంటుంది. ఇలా గమనిస్తున్నప్పుడు మరి ఇది సరాసరి మరి మనకు 40 నుంచి 45 క్వింటాల దాకా మళ్ళీ రైతులు మరి తెగులు తట్టుకొని అన్ని రకాల పురుగులు మరి అన్ని రకాల నీటి ఎద్దడులను తట్టుకొని కూడా రైతుకు మంచి దిగుబడి ఎంతగానో మరి బయోసీడ్ 96 మరి రావడం జరుగుతూ ఉంది. ఈ రాయదుర్గం ప్రాంతంలో మరి రైతులు అధికంగా మరి ఈ పంటను మరి రైతు 96-36ను సాగు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మరి గోపాలాపురం ప్రాంతంలో మరి విలేజ్లో ఉన్నటువంటి రైతులు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఇది రబీ కింద సాగు చేసేటువంటి రైతులు నీటి వసతి కింద మరి ఇది ధైర్యంగా ఈ బయోసీడ్ 96ను 36 సాగు చేసుకోవచ్చని రైతులు మరి చెప్పడం జరిగింది. కాబట్టి రైతులు రబీ పంటగా మరి వేసుకునేటువంటి రైతులకు మరి నేను ఇచ్చే సలహా ఏంటంటే బయోసీడ్ 96-36 మరి వేసుకోవచ్చు అని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేయడం జరుగుతుంది.